ఇక్కడ విచ్చేసిన ఆనరబుల్ గవర్నర్ Rosaiah గారికి, Law and Justice Union Minister Salman Khurshid గారికి, మిగతా మినిస్టర్లు అందరికీ, మా గాడ్ ఫాదర్ రామనాయుడు గారికి, ఇంత గ్రాండ్ ఫంక్షన్ ప్రతి సంవత్సరం ఆర్ట్స్ అండ్ కల్చర్ మాలాంటి ఎన్నో కళలున్న కళాకారులందరికీ సత్కారం చేసుకుని ఇలా అవార్డులు ఇచ్చే టి సుబ్బరామరెడ్డి అంకుల్కి, అంతకంటే ముఖ్యంగా వైజాగ్ అభిమానులందరికీ నమస్కారం. P Susheela గారి గురించి నేను కొత్తగా చెప్పక్కర్లేదు. ఎన్ని జన్మలు ఎత్తే తిరిగి ఆవిడ సాధించింది మేము సాధించగలం. 30,000 పాటలేంటి, 14 భాషలు, 60 సంవత్సరాలు, ఎన్నిసార్లు పుడితే ఆవిడ సాధించింది మేము సాధించగలం. నిజంగా ఆవిడ పాదాలకి మా వందనాలు. అలాంటి ఆవిడికి సుబ్బరామరెడ్డి గారు అవార్డు ఇవ్వడం వల్ల ఈ అవార్డుకి ఒక పెద్ద గల వచ్చింది. ఇలా ఆవిడకి ఇవ్వడం వల్ల ఎంతోమంది కళాకారులకి ఒక ఉత్సాహం ఇచ్చింది ఈ అవార్డు తీసుకున్నందుకు. ప్రతి సంవత్సరం ఇలా ఆయన ఆవిడ ఎంత సాధించిందో అలాంటి ఆవిడకి ఇలాంటి పురస్కారం చేయడం మా అందరికి కూడా ఈ సభలో ఉండడం చాలా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. 4 రోజుల క్రితం టి సుబ్బరామరెడ్డి గారు నాకు ఫోన్ చేసి ఇలా రావాలి బాబు నువ్వు వైజాగ్కి అన్నారు. సార్ వైజాగ్ అనే ఒక పేరు చెప్తే చాలు, నేను కాదు నాన్నగారు కూడా వస్తారు అన్నాను. ఇక్కడ నాన్నగారు కానీ, కళ్యాణ్ బాబాయ్ కానీ, బన్నీ కానీ ఎన్నో సినిమాలు షూటింగ్ చేశారు. ఇక్కడ మంచి సెంటిమెంట్ కూడా ఉంది, ఇక్కడ తీస్తే పెద్ద హిట్ అవుతుంది అని. మీ అందరికీ తెలుసు, ఘరానా మొగుడు ఇక్కడే షిప్ యార్డ్లో చేశారు, ఎంత పెద్ద హిట్ అయిందో. సో ఇందాకే మీలా ఒక అభిమాని ఒకరు నాతో చెప్తా ఉన్నారు కారులోకి వచ్చినప్పుడు, ఒక్క సినిమా ఇక్కడికి వచ్చి చేయండి సార్, దాని తర్వాత వైజాగ్లోనే ప్రతి సినిమా ఏదో ఒక రోజు ఒక్క రోజైనా షూటింగ్ చేస్తారు అని. ఖచ్చితంగా రచ్చ ప్రొడ్యూసర్ని అడుగుతాను వైజాగ్లో షూటింగ్ ఒక్కరోజు చేయమని. కేవలం షూటింగ్ కాదు, ఇక్కడ నివసించడానికి, ఇక్కడ బిజినెస్ చేయడానికి రామనాయుడు గారు పెద్ద స్టూడియోనే కట్టారు. అలాగా మమ్మల్ని అందరినీ ఇక్కడ తీసుకురావడానికి అలాంటి అన్ని సౌకర్యాలు మాకు ఇస్తున్నారు. సో వచ్చే నెల నుంచో వచ్చే సంవత్సరాల నుంచి వైజాగ్కి ఇంకా ఎక్కువ వస్తూనే ఉంటాం మా పరిశ్రమ.
పోయిన నెల నాన్నగారు ఇక్కడ ఒక ఇల్లు తీసుకోవాలి, ఇల్లు కావాలరా అన్నారు. సో ఇక్కడ కలెక్టర్ గారితో మాట్లాడి ఒక మంచి సైట్ చెప్పండి, మాకు వైజాగ్లో ఇల్లు కట్టుకోవాలని ఉంది, వైజాగ్లో ఉండాలని ఉంది మాకు అన్నారు. సో అది త్వరలో జరగాలని మీ అందరికీ ఆశీస్సులతో వైజాగ్ కూడా మాకు ఒక సెకండ్ ఇంటిలాగా అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కేవలం ఈ అవార్డు కోసం రాలేదండి, ఎన్నో 3 సంవత్సరాల నుంచి వైజాగ్కి రావాలి అనుకున్నాను. క్రౌడ్ ప్రాబ్లం వల్ల మగధీరలో షూట్ చేసిన షిప్ యార్డ్ సాంగ్ చెన్నైలో షూట్ చేయాల్సి వచ్చింది. వైజాగ్లో ఏదో చిన్న పర్మిషన్ ఏదో రాలేదు, ఆ టైంలో ఏదో ప్రాబ్లం వచ్చి. <laughs> సో అది దేవుని ఎరక. సో సుబ్బరామరెడ్డి గారు ఈ అవార్డ్ ఫంక్షన్కి రావని చెప్పినప్పుడు అవార్డు కోసం రాను కానీ జనాల్ని, వైజాగ్ జనాల్ని కలవడం కోసం ఖచ్చితంగా వస్తానన్నాను. అలాగే వచ్చాను, మీ అందరినీ కలుసుకున్నాను, చాలా సంతోషం అండి. త్వరలో రచ్చ సంబంధించిన ఏదో ఒక ఫంక్షన్ కానీ, ఈవెంట్, రచ్చ ఆడియో కానీ, 100 డేస్ కానీ వైజాగ్లో ఖచ్చితంగా చేస్తాను. అక్కడి నుంచి నాకెంతో సెంటిమెంట్ అయిన ప్లేస్, మా ఫ్యామిలీకి ఎంతో సెంటిమెంట్ అయిన ప్లేస్, మీ అందరి బ్లెస్సింగ్స్, ప్రేమ, అభిమానం మాతో ఎప్పుడు ఉంటుందని, మీకోసం మేము ఎంత ఎత్తుకైనా వెళ్ళి మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తామని కోరుకుంటున్నాను.
ఆయన అవార్డు కొరకు రాలేదు, విశాఖ ప్రజల ప్రేమని అభిమానం చూడడానికి వచ్చాడు. అదే రకంగా సుశీల్ గారు మనం అంత గర్వించే విశ్వవిఖ్యాత సంగీత కళా సరస్వతిగా బిరుదు ఇవ్వడానికి వచ్చాడు. అంటే వయసు చిన్నవాడైనా ఇప్పటికీ పెళ్లి కొడుకు కాబోతున్నాడు త్వరలోనే. పెళ్లి కొడుకు ఎలా అయినా అంటే పెళ్లి కూతురు కూడా మంచి ఫిల్మ్ స్టార్ మారిన అద్భుతంగా స్మార్ట్గా ఉన్నది. సో కారణం ఏంటంటే మగధీర కాబట్టి. ఒక్క విషయం చెప్తున్నాను, చాలా ప్రేమైన మనిషి, చాలా అభిమానమైన మనిషి. తను మగధీర హీరో అయినా మెగాస్టార్ కొడుకైనా ఏమి తేడా లేదు, ఎప్పుడు ప్రేమతో ఉత్సాహంగా చూస్తుంటాడు. That is Ram Charan. కాబట్టి మీ అందరి యొక్క ప్రేమతో ఇంకా భవిష్యత్తులో ఉజ్వలంగా డబుల్ మెగాస్టార్, ట్రిపుల్ మెగాస్టార్ కావాలని దీవిస్తున్నాను.